శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుసేక మమ్ము బ్రోవు స్వామి మంగళం. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుసేక మమ్ము బ్రోవు స్వామి మంగళం. పాలు నెయ్యి పప్పు బెల్లం పలహారముతో, పాలు నెయ్యి పప్పు బెల్లం పరహారముతో, మేలైన పకువాన్నము నారకీరలతో, మేలైన పకువాన్నము నారకీరలతో. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుసేక మమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు పొందురి పూజ, సుందరాకార వాక్యమందు సుందరి తేజ. ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ, సుందరాకార వాక్యమందు సుందరి తేజ. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుసేక మమ్ము బ్రోవు స్వామి మంగళం. శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం, జాగుసేక మమ్ము బ్రోవు స్వామి మంగళం.